Hello అండి, welcome back to my channel Jaithu's kitchen and vlogs. నేను ఈరోజు అయితే కేఫ్ స్టైల్లో చికెన్ సమూలి అనేది చేశాను. ఇది చాలా అంటే చాలా బాగుంది, యూనిక్ రెసిపీ అండి. మీరు ట్రై చేయొచ్చు ఒకసారి. చూడండి, చికెన్ని ఈ విధంగా నేను సన్న సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. సాల్ట్ వేసాను మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి బేసిక్ మసాలాలన్నీ. జీరా powder, garam masala powder, black pepper powder, coriander powder, red chilli powder అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. టర్మరిక్ పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు సాసెస్ అయితే వేస్తున్నాను. Red chilli sauce, tomato sauce, tomato ketchup మరియు సోయా సాస్ అనేది వేసి బాగా కలిపి పెట్టానండి. ఒక టీ స్పూన్ వచ్చేసి కర్డ్ కూడా వేసాను. ఇది కూడా బాగా కలిపి పెట్టేస్తే మ్యారినేట్ కోసము ఒక ట్వంటీ మినిట్స్ అయితే పెట్టాను. బాగా స్మూత్గా తయారైపోతుంది చికెన్ అనేది. చూడండి, ప్యాన్ పెట్టాను. ఇందులో టూ త్రీ స్పూన్ వచ్చేసి ఆయిల్ని వేసాను. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ని అయితే వేసేసినాక కొద్దిగా ఫ్రై చేయాలి మెత్తబడినట్టు. ఇప్పుడు ఇవి చికెన్ మ్యారినేట్ అయిన చికెన్ని దీంట్లో వాటర్ వేయకుండా దీంతోనే కుక్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. ఈ యూనిక్ samooli అనేది చాలా అంటే చాలా బాగా నచ్చింది మా పిల్లలకి, బాగా తినేశారు. ఇప్పుడు అది కుక్ అయిపోయింది. చూడండి, సాస్ అనేది తయారు చేస్తాము. కర్డ్ని ఈ విధంగా కొద్దిసేపు పెట్టేస్తే ఆ వాటర్ అన్నీ పోయి గట్టిగా తయారైపోతుంది. ఇప్పుడు నేను ఆ కర్డే వేసాను, మళ్ళీ మయానీస్ వేసాను. తర్వాత వచ్చేసి టొమాటో కెచప్ అండి అది. ఇంకా కొద్దిగా ఉప్పు వేయాలి, కొద్దిగా బ్లాక్ పెప్పర్ వేసి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి, లమ్స్ లేకుండా. చూడండి, ఇది అయితే సమోలీలు, సమోలీస్ అంటాము, లేకుంటే సబ్వే బన్ కూడా అంటాము. చూడండి, ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని ప్యాన్ మీద ఒక టూ టీ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకున్నాక ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగునింది, మీరు ట్రై చేయొచ్చు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి అన్నీ. కొద్దిగా అయితే బటర్ కానీ వేసుకోవచ్చు, ఆయిల్ కానీ వేసుకోవచ్చు, నెయ్యి కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇది బయట అయితే దొరుకుతాయండి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న అన్నిటిని.
మయానీస్ తయారు చేసుకున్న మయానీస్ని ఈ విధంగా అన్నిటిని పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టఫింగ్ కోసము మేము తయారు చేసుకున్న చికెన్ని దీని మీద పెట్టేసుకోవాలి. తర్వాత చీజ్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. తర్వాత పై ఉండే బన్ని కూడా మయానీస్ పెట్టేసుకొని వేడి వేడిగా యూనిక్ స్టైల్లో కెచ్చప్ పెట్టుకుని తింటే భలే బాగుండిందండి, అదిరిపోయింది అట్లనే టేస్ట్ అనేది. నా ఛానల్ని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కలుస్తాం ఇంకో రెసిపీతో. అంతవరకు thank you.